హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇది నిన్నటి వీడియో అనమాట, అంటే గురువారం రోజు వీడియో. చూడండి ముగ్గు ఎలా ఉందో చూడండి. ఉదయం ముగ్గు వేసుకుంటాం కదా, ముగ్గు అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను నిన్ననే. ఉదయం మొత్తం క్లీన్ చేసేసుకొని ఇక్కడ వెజిటేబుల్ కర్రీ అంటే ఆలు తీ వంకాయ అంటాం అనమాట మేము, తీ వంకాయ అంటారు, సీ వంకాయ అంటారు. ఇదైతే చెక్కు తీయాలి ఇంకా కొంచెము, కట్ అది తీయడానికి రాలేదనమాట, కట్ చేసేటప్పుడు తీస్తాను. ఇక్కడ మధ్యలో ఒక ఇత్తనం ఉంటుంది, అది కూడా క్లీన్ చేయాలి. ఇవే ఉన్నాయన్నమాట వెజిటేబుల్స్. చపాతీ చేద్దామని దాంట్లో కర్రీ ప్రిపేర్ చేద్దామని ఇవి చేస్తున్నా అండి. ఇవైతే సీమంకాయలు అంటారు. ఇవి కట్ చేసేటప్పుడు చేతులు ఎందుకో బాగా టైట్గా అంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది ఎందుకో నాకైతే, పొట్టు లేసే విధంగా అనిపిస్తుంది ఆ సీమంకాయలు కట్ చేస్తే. నేనైతే కవర్ వేసుకొని అలా కట్ చేస్తాను అనమాట. చూడండి గోధుమ పిండి ఇది నైటే తడిపి పెట్టాను అనమాట. నైటు ఒక నాలుగేమో చపాతీలు చేశాను. ఇంకా ఉదయం టిఫిన్ కూడా అలానే పిండి తడిపాను అనమాట. ఇది మధ్యలో మొత్తం తీసేసి క్లీన్ చేయాలన్నమాట. ఇత్తనం ఉంటుంది, చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇవి ఉన్నాయని రెండు కలిపి చేసేద్దామని నేను కట్ చేసి పెట్టుకున్నాను అనమాట పక్కకి. ఇక్కడైతే కడాయి పెట్టేసి ఆనియన్, పోపు గింజలు, కరివేపాకు వేసేసానండి ఆయిల్ వేసి. ఇవన్నీ చూడండి ఎంత నీట్గా కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకొని మొత్తం కుక్కర్లోకి వేసేయడమే. ఇది కడాయిలో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే మనం విజిల్స్ వేపిస్తే తొందరగా అయిపోతుంది అనమాట. టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుండింది. చపాతీలోకి చేసిన అనమాట. నేనైతే ప్రాసెస్ ఏం పెద్దగా చెప్పట్లేదండి, ఓకే చేసేస్తున్నాను. ఇంకా సీమంకాయలు వేసేసాను, అల్లం పేస్ట్ కూడా వేసేసాను. బాగా ఫ్రై చేసేసుకుని ఉప్పు, కారం, ధనియాల పొడి అవన్నీ వేసేసి ఒక త్రీ విజిల్స్ వేయించాను అనమాట. అంతే, చాలా బాగుంటుంది కర్రీ. ఎవరైనా చేసుకొని తిన్నారా, ఇంతవరకు చేసుకున్నారా లేదా కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా తర్వాత దీని కాంబినేషన్ చపాతీ చేద్దాం అనుకున్నా. చెప్పాను కదా ఇందాకే నైట్ తడిపెట్టా కాబట్టి పిండి చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. కొంచెం ఆయిల్ వేసేసి బాగా ప్లేట్ వేసి పెట్టినామనుకో, నేనైతే ఫ్రిడ్జ్లో కూడా పెట్టనండి, బయటే పెడతాను. ఒకవేళ బాగా తడిపి పెట్టినా కూడా పిండి బయటనే పెడతాను అనమాట. ఇంకైతే ఇప్పుడు దసరా వచ్చేస్తుంది కదా, నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. అందరూ పూజలు బాగా ఎక్కువగా చేసుకుంటుంటారు కదా. తొమ్మిది రోజులు ఇక్కడైతే మాకు నవరాత్రులు దుర్గమ్మ అమ్మవారికి బాగా పూజలు చేస్తారనమాట. మేమైతే ఇంకా శుక్రవారం రోజు మేము కూడా అమ్మవారి గుళ్ళో పూజ చేపిస్తామండి. అది కూడా వీడియో పెడతాను తర్వాత నేను. మేమైతే పూజ చేస్తామన్నమాట. తొమ్మిది రోజుల్లో ఏదో ఒక రోజు ఖచ్చితంగా పూజ చేపిస్తాము శివాలయంలో. ఇది చూడండి కర్రీ అయిపోయింది చూడండి. మొత్తం ప్రాసెస్ తీయలేదు. మా చిన్నోడికి కొంచెం బాగా ఫీవర్ వచ్చేసింది, నైట్ ఉంటుంటే ఫీవర్ వచ్చేసింది. సిక్స్ థర్టీకి అట్లా బాగున్నాడు, సెవెన్ కల్లా ఫుల్ జ్వరం వచ్చేసింది. నీరసంగా ఆల్పడిపోయినాడు అనమాట. ఏంటబ్బా అలా అయిపోయినాడు అనుకుని అప్పుడప్పుడు హాస్పిటల్కి పిలుచుకొని వెళ్ళొచ్చాడు మా ఆయన. ఏం లేదు, ఇబ్బంది ఏం లేదులేండి అని చెప్పాడనమాట. ఇంకా అసలు ఏం తినలేవాడు, జ్యూసు అలా తాగి రాత్రంతా సిరప్లు వేస్తూనే ఉన్నాము. నైట్ అంతా అస్సలు ఇడవకుండా జ్వరం వచ్చింది. మరి నెక్స్ట్ డే ఈవినింగ్ ఏమో కొంచెం బాగైనాడు అనమాట.
ఇక్కడైతే చపాతీ చూడండి, ఇలా చిన్నగా రౌండ్గా దిక్కి ఆయిల్ వేసి రుద్దుతున్నా. ఆయిల్ వేసినామనుకో మనం బాగా మెత్తగా వస్తాయి అన్నమాట. ఆయిల్ వేయకున్నా కూడా బాగానే వస్తాయి. ఇలా వేస్తే ఇంకా పొరలు పొరలుగా వస్తాయి అన్నమాట చపాతీలు అయితే. నేను నాకు ఓపిక ఉంటే ఇలా చేస్తాను, లేదంటే రౌండ్గా తిక్కేస్తాను అనమాట. ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ కాబట్టి ఏదో ఒకటి చేసి పెడుతూనే ఉండాలి. హాలిడేస్ అంటే ఇంకా పిల్లలు అబ్బా అది కావాలా ఇది కావాలా అని అడుగుతూనే ఉంటారు. అది కూడా చేసి పెట్టినాం అనుకో సైలెంట్గా ఏదో ఒకటి చేసుకుంటుంటారు, లేదంటే ఏదో ఒకటి వెతుకుతూనే ఉంటారు మా పిల్లలు అయితే ఇంట్లో. ఇంకా హాలిడేస్ అంటే అంతే కదా, వాళ్ళకి టైం పాస్ కాదు, పొద్దు పొద్దు ఎంతసేపు టీవీ చూస్తారు చెప్పండి. అందుకని ఏవో ఒకటి చేసి పెడుతుంటే బాగుంటుంది పిల్లలకి. ఇంకా నేనైతే ఇక్కడ చపాతీ కాలుస్తున్నా చూడండి, బాగా వస్తాయి పొరలు పొరలు బాగా వస్తాయి చపాతీలు అయితే. మీరు రౌండ్గా చేసుకుంటారా ఇలా మడత పెట్టి చేసుకుంటారో కామెంట్ చేయండి అయితే మాత్రం. చూడండి పొంగుతుంది, బాగా పొంగుతాయి. ఇంకా మనం ఆయిల్ మధ్యలో ఎక్కువగా వేసుకుంటే ఇంకా బాగా ఎక్కువ పొంగుతాయి. నేనైతే కొంచెమే వేసానండి, ఎక్కువగా ఆయిల్ కూడా ఎక్కువ యూస్ చేయకూడదు కదా. ఇంకా అయితే నేను పెన్నం పెట్టినాక ఒక చపాతీకి అలా వేస్తాను అంతే. తర్వాత మాడకుండా ఉంటాయని ఓ రెండు మూడు చపాతీలు కాల్చినాక అట్లా కొంచెం అలా ఆయిల్ వేస్తుంటా అంతవరకే, ఎక్కువ ఆయిల్ కూడా వేయను నేను. చూడండి ఎలా పొరలుగా వచ్చిందో చూపించాను కదా, బాగా వచ్చినాయి కదా పొరలు పొరలు బాగా వస్తాయి. ఇంకా మీరు ఈరోజైతే మేము మా చిన్నవాడికి బా అదే హెల్త్ బాగాలేదని చెప్పా కదా, తర్వాత వాడు ఇడ్లీ తిన్ ఇడ్లీ తింటా అని అడిగాడు అనమాట. నేనైతే చపాతీ కూడా ఎక్కువ తిన్నాడు మా అబ్బాయి. చపాతీ మామూలు టైంలో కూడా చపాతీ ఎక్కువ ఇష్టపడ్డా అనమాట. అందుకే ఇడ్లీ తేమని చెప్పా మా సార్కి. ఇంకా చపాతీ ఇది ఇడ్లీ తెచ్చాడు చూడండి. అంటే నేను కూడా చపాతీ తిన్నాను, నాకు మా చిన్నోనికి ఇడ్లీ తెచ్చాడు మా ఆయన. మా ఆయన పాపం ఇడ్లీ తింటాడు లేదని ఒక వడ కూడా తెచ్చాడు మా చిన్నోడికి. కొంచెం తిన్నాడండి, కొంచెం తిని మళ్ళీ నాకే ఇచ్చేసాడు పాపం. ఇంకైతే కూరగాయలు అనమాట, కూరగాయలు తెచ్చాడు మా సారు. ఆనియన్స్ అది చూడండి, మా సైడ్ అయితే పుదీనా అది మెంతాకు ఇలానే వస్తుంది అనమాట, పెద్ద పెద్దగా రాదు, చిన్న మెంతాకు కట్టలు అసలు. ఇంకా ఇది అవేంటివి నిమ్మకాయలు, చిక్కుడుకాయలు, క్యాలీఫ్లవరు, క్యారెట్, టమాటాలు అయితే ఎయిటీ రూపీస్ ఉన్నాయంట కిలో. అల్లం అయితే చాలా తక్కువ ఉందంట, ఇదైతే ట్వంటీ రూపీస్ అంట పావు కిలో. నాకైతే మొన్న షాప్కి వెళ్ళేటప్పుడు సిక్స్టీ రూపీసే కిలో అలా అమ్మే కనపడినారు, కానీ నేను తీసుకోలేదనమాట. మా ఆయన అయితే ట్వంటీ రూపీస్ పావు కిలో పెట్టి తెచ్చాడు. ఇంకా తర్వాత పప్పు ప్రిపేర్ చేశానండి మధ్యాహ్నంకి. వంకాయ, మెంతికూర, కొత్తిమీర, టమాటా అన్నీ వేసేసి పప్పు చేశాను అనమాట. చాలా బాగుండింది. అది కూడా ఏం చూపించలేదు, ఏదో చిన్న చిన్నగా వీడియో తీసానండి. రైస్ కూడా అయిపోయిందనమాట. ఉదయమే చేస్తాను కదా, అందుకే ఉదయమే చేసేసాను. చపాతీ కర్రీ అయిపోయిన వెంటనే ఇవి కూడా చేసేసాను అనమాట.
వంకాయ వేస్తే పప్పు చాలా బాగుంటుంది నిజంగా. వంత వంకాయ మెంతాకు పెట్టినామనుకో టేస్ట్ చాలా బాగుంటుంది పప్పు అయితే. నేనైతే ఇక్కడ కారం పప్పు చేశాను అనమాట. పచ్చిమిర్చి అయినా కారం పప్పు అయినా ఏదైనా పెట్టుకోవచ్చు. వంకాయ వేసే టేస్టే వేరే ఉంటుందండి పప్పు అయితే. మీరు ఎవరన్నా ఇలా ట్రై చేస్తారా? ట్రై చేసింటే చెప్పండి ఖచ్చితంగా. ఇంకా నేనైతే సాయంత్రం అండి గులాబ్ జామ్ చేస్తున్నాను అనమాట. గులాబ్ జామ్ ఎందుకు చేస్తున్నానో చెప్తాను. ఇదైతే పోయినసారి ఏదో పండక్కి చేశాను అనుకుంటా, కొంచెం చేశానండి. తర్వాత హాఫ్ ప్యాకెట్ ఉండింది. మా ఆయన మరి బ్యాంబినో తెచ్చాడు, అదైతే ఇంకా ఎత్తిపెట్టేశాను. మళ్ళీ దీవాళికి చేయొచ్చు కదా ఎందుకు లేని పక్కకు పెట్టేశాను అనమాట. అంటే ఇంట్లో ఉండిందని ఆయనకు తెలియదు, అందుకే మళ్ళీ తెచ్చాడనమాట. నేను ఇంట్లో ఫ్రిడ్జ్లో ఎత్తిపెట్టింది, పోయినసారి సగమే చేసి సగం ఎత్తిపెట్టినా అనమాట. దీంట్లో ఒక రెండు స్పూన్లు మనం గోధుమ పిండి వేసుకున్నాం అనుకో చాలా బాగా వస్తాయి నిజంగా గులాబ్ జామున్స్ అనమాట. ఇలా తడిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశాను. చక్కెర వేసి నీళ్ళు వేసి స్టవ్ మీద పెట్టానండి. ఇవి కూడా బాగా తురలాలి కదా, మనకు పాక రానవసరం లేదు కానీ తుర్లితే చాలు. అసలు నిజం చెప్పాలంటే ఓపికే లేదు ఆ రోజు నాకు నిన్న, కానీ చేస్తున్నాను అనమాట. ఇంకా గులాబ్ జామ్ చేస్తున్నాను. ఇదిగో చూడండి, మొత్తం ఇట్లా గిన్నెలో పెట్టేసి ఇలాచీలు దంచి పక్క పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇది పాకం పాకం ఏం అవసరం లేదు, బాగా ఉడికితే చాలు అంతే కొంచెము. ఇంకా మా చిన్న మా పెద్ద అబ్బాయి వచ్చాడు, ఇందాక పిలిచాను, కొంచెం రౌండ్ చేసినానా అంటే చేసిచ్చాడండి. ఆ తర్వాత ఇలా ఫ్రై చేస్తున్నా చూడండి. నేను కడాయిలో అయితే ఫస్ట్ వేసి గంటతో తిప్పాను అనమాట. అలానే అలా రౌండ్గా కడాయి అలా తిప్పినామనుకో పగలకుండా బాగా వస్తాయి. నేనైతే విస్మై ఫుడ్లో చూశాను అనమాట, ఆయన అలానే చేస్తాడు. చిన్నగా అలా అంటే చాలు, మనం పెద్దగా ఏమి పెద్ద పెద్దగా తిప్పనవసరం లేదు. చిన్నగా అలా రౌండ్గా తిప్పితే అయిపోయి నీట్గా వస్తాయి. ఇంకా మనకి అంత రౌండ్గా రావు, అంత మరీ తీసేసిన విధంగా రావు, కానీ మంచిగానే వస్తాయన్నమాట. చూడండి ఇట్లా బ్రౌన్ కలర్లో బాగా ఫ్రై చేసేసుకొని పా వెంటనే పాకంలో కూడా వేయకూడదు, అంటే రౌండ్ షేప్ వెళ్ళిపోతాయి అనమాట. కొద్దిసేపు పక్కన పెట్టి ప్లేట్లో తర్వాత వేయాలి, అప్పుడే మనకి పగలకుండా బాగా వస్తాయన్నమాట. చూడండి ఇలా వేసాను. ఇలా నీట్గా కొంచెంసేపు ఆగి ఇలా తిప్పుకోవాలన్నమాట. ఇంకా ఎక్కువ ఆయిల్ కూడా వేసుకోవచ్చు, మళ్ళీ మనం ఎక్కువ డ్రై డ్రై చే అదే ఇట్లా డీప్ ఫ్రై చేసినది మనం ఎక్కువ వాడం కదా, అందుకే అలా కొంచెమే వేసుకున్నాను అనమాట. నేను నెయ్యి నెయ్యి వేసి కొంచెం నూనె కూడా వేసి ఫ్రై చేస్తాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.